నమస్కారం అండి, నా పేరు జ్యోతి కృష్ణ. నేను apple hospital నుంచి మాట్లాడుతున్నాను తణుకు. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేటప్పటికి నడునొప్పి గురించి అండి. నడునొప్పి అనేది మనకి మెయిన్గా ఎట్లాంటి ఎలా వస్తుంది వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. దానికి తగ్గట్టుగా మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, మనకి ఏమేం చేస్తే నడునొప్పి అనేది తగ్గుతుంది అనేది మనం ఇవాళ మాట్లాడుకుందాం అండి. నడునొప్పి వచ్చేది మోస్ట్ కామన్గా ఏజ్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎందుకంటే వయసు అయ్యే కొద్దీ ఎముకలో బలం అనేది తగ్గుతుంది, ప్లస్ బాడీలో కాల్షియం అనేది తగ్గడం వల్ల నడునొప్పి అనేది రావడం కానీ స్టార్ట్ అవుతుంది. నడునొప్పికి చాలా కారణాలు ఉంటాయండి. ఒకటి దెబ్బ తగలడం, నెక్స్ట్ కండనరాలు పట్టేయడం, నెక్స్ట్ బరువులు ఎత్తడం కానీ, మనం ఎక్కువ వంగి ప పని చేయడం కానీ, ఇట్లా పనులు చేసినప్పుడు నడునొప్పి అనేది రావడం జరుగుతుంది సహజంగా. ఈ నడునొప్పి అనేది మనకి పేషెంట్స్లో ఎట్లా వస్తుందంటే, ఆ నొప్పి అనేది నడుం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మోకాలు తొడ దగ్గర నుంచి మోకాళ్ళ దగ్గరికి వెళ్ళి మన కాలు బటన్ వేలు దాకా వెళ్తుందండి నొప్పి అనేది. అట్లా వచ్చే Symptoms ఉంటాయి దీనికి కామన్గా వచ్చేవి. నెక్స్ట్ తిమ్మిర్లు రావడం కానీ అట్లాంటివి జరుగుతాయండి నడునొప్పి వల్ల. నడునొప్పి అనేది చాలా రకాలు ఉంటాయండి నడునొప్పి రావడానికి. ఒకటి ఏంటంటే వెట్టిబ్రాన్ ఉంటుందండి, మనకి వెన్నుముక్కలో వెట్టిబ్రాన్ ఉంటాయి ఎముకలు. ఆ ఎముకకి ఎముకకి మధ్యలో దూదిలాగా డిస్క్ అని ఉంటుందండి. అది ఒక్కోసారి బయటికి రావడం వల్ల వచ్చి నరాన్ని నొక్కడం కానీ అట్లా జరుగుతుంది. లేదనుకుంటే ఎముక వెనక్కి జారడం కానీ అట్లా జరగడం వల్ల కానీ వెన్నుముక నొప్పి రావడం కానీ అట్లా జరుగుతుంది. ఈ దీనికి ట్రీట్మెంట్ ఏంటి, వెన్నుముక్కని వస్తే ఏంటి ఇంకా అంతేనా అనుకుంటే అట్లా కాదండి. దీనికి ట్రీట్మెంట్ వచ్చేటప్పటికి ఫిజియోథెరపీ అనేది మోస్ట్ కామన్ ట్రీట్మెంట్ అండి ఇప్పుడు ఇచ్చేది. ఫిజియోథెరపీ వల్ల ఏంటంటే మనకి ఏదైతే నడుం కానీ వెర్టిబ్రా కానీ నెక్స్ట్ ఈ కండ నరాలు పట్టేయడం వల్ల ఏవైతే జరిగినాయో ఫిజియోథెరపీ ఇవ్వడం వల్ల మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా రిలీఫ్ అనేది వచ్చేస్తుందండి. లేదు అంతగా రిలీఫ్ రావట్లేదు అనుకుంటే ట్రాక్షన్ అని ఉంటుందండి, బరువులు పెట్టి మనకి ఫిజియోథెరపీలోనే చేస్తారు, అదొక టైప్ ఆఫ్ ఫిజియోథెరపీ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నడునొప్పి అనేది మోస్ట్ కామన్గా వచ్చేటప్పటికి software engineers, next drivers, next బరువుల కార్పెంటర్స్ కానీ బిల్డింగ్ పనులు చేసే వాళ్ళకి వాళ్ళకందరికీ కామన్గా వస్తాయండి నడునొప్పులు అనేవి. సాఫ్ట్వేర్స్లో ఏంటి మనం చేసుకోవాల్సింది, సాఫ్ట్వేర్స్ ఏంటంటే ఎక్కువ పని చేసేది ఏంటంటే సిట్టింగ్ పొజిషన్లో కూర్చుని పని చేయడం, కంప్యూటర్ రెగ్యులర్గా చూడడం అట్లా చేస్తూనే ఉంటారు. టైపింగ్ చేయడం కానీ ఒక పొజిషన్లో నుంచి కూర్చుని కదలరు, ఇంకా కదలరు వాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే మజిల్ స్టిఫ్ అయిపోయి నడు నొప్పి రావడం కానీ అట్లా జరుగుతుంది. సో మనం కూర్చునే చైర్కి ఏంటంటే బ్యాక్ సపోర్ట్ అనే ఆర్చ్ ఉంటుందండి, అది ఉందో లేదో చూసుకోవాలి ఫస్ట్. అట్లాంటి చైర్లో మ్యాక్సిమం కూర్చోవడానికి ట్రై చేయండి. ప్లస్ ఒకే పొజిషన్లో ఎప్పుడు కంటిన్యూస్గా మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ మించి కూర్చోవద్దు. మ్యాక్సిమం ఒకవేళ ఒక half an hour one hour పని ఉందనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న తర్వాత లెగిసి కొంచెం అటు ఇటు తిరగడం, ఒక ఫైవ్ టూ మినిట్స్ రెస్ట్ తీసుకోవడం, కాలు ఊపినా సరే బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరిగి మనకు మజిల్స్ అనేవి మళ్ళీ రిలాక్స్ అవి మనకు ఆ pain అనేది రాకుండా ఉంటుంది. ఎప్పుడు కంటిన్యూస్గా ఒక సిక్స్ అవర్స్ ఫోర్ అవర్స్ అలా కంటిన్యూస్ కూర్చుని అట్లా పనులు చేసుకోవడం వల్ల నడుము స్టిఫ్ అయిపోయి నడుము నొప్పి అనేది వస్తుందండి. నెక్స్ట్ మనకి కార్పెంటర్స్ కానీ డ్రైవర్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఎక్కువ నడాన్ని ఎక్కువ ఉంచుతారు. అట్లా కాకుండా కింద వస్తువు ఏదైనా తీసుకోవాలంటే ఎక్కువ మోకాళ్ళను ఉపయోగించి బరువులు ఎత్తడం, అంటే కూర్చునేటప్పుడు నడాన్ని డైరెక్ట్ గా వంచకుండా మోకాళ్ళతో పాటు వంచి తీసామనుకోండి, బరువు అనేది మోకాలు కూడా బరువు తీసుకోవడం వల్ల నడుము మీద ఎక్కువ భారం పడకుండా నొప్పి అనేది తగ్గుతుందండి.
ఇవి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇవి ఫిజియోథెరపీ చేయించుకున్నాం, మందులు వాడాం, ఇవన్నీ చేయించుకున్నా సరే నడునొప్పి తగ్గట్లేదు. నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? సర్జికల్కి వెళ్ళేటప్పటికి రెండు ఆప్షన్లు ఉంటాయండి. ఒకటి వచ్చేటప్పటికి ఇంజెక్షన్స్ అని ఉంటాయండి, ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ అని చెప్పి. అవి ఏంటంటే కరెక్ట్గా మనకి ఎక్కడైతే నడునొప్పి ఎక్కడైతే వస్తుందో దానికి ఇంజెక్షన్ అనేది పెట్టి డై అనేది పంపిస్తాం మనం. ఏదైతే నరాన్ని నొక్కుతుందో అది చూసుకుని అక్కడ స్టెరాయిడ్ ఇంజెక్షన్ అనేది ఇస్తామండి. అది దానివల్ల ఒక సిక్స్ మంత్స్ దాకా రిలీఫ్ అనేది వస్తుంది. లేదు అది కూడా అవ్వట్లేదు అనుకుంటే మనకి స్క్రూ ఫిక్సేషన్ కానీ డిస్క్ మార్చుకోవడం కానీ ఇట్లాంటి సర్జికల్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. ఇది మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇవి నడునొప్పి గురించి మనం మాట్లాడుకోవాల్సింది. Thank you.